హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఎక్స్ హిందూ యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తూ మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు, వందనాలు సహోదరులారా. ఈరోజు ఒక బాధాకరమైన విషయాన్ని మీ మధ్యలో తీసుకొని వస్తున్నాను. దీనికి కారణం ఏమని చూసేటప్పుడు చూడండి, సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నటువంటి ఒక విషయం ఏంటంటే, ఈ మతోన్మాదులు కొంతమంది ఏం చేస్తున్నారంటే అమాయకమైన హైందవ సహోదరుల్ని వాళ్ళని ఉపయోగించుకొని వాళ్ళకి కొన్ని శస్త్రాస్త్రాలు, అంటే ఇంకొకరిని చంపేదానికి కావాల్సినటువంటి ఆయుధాలు కానీ ఇస్తూ ఉన్నారు. ఇది ఎందుకు ఇలా చేస్తున్నారని కానీ మనం గమనించేటప్పుడు చూడండి, వీళ్ళు సిద్ధాంతపరంగా అంటే గ్రంథ ఆధారంగా ఎవరిని ఏమి మాట్లాడేకి సాధ్యపడినటువంటి వారు వీళ్ళేం చేస్తున్నారంటే ఆయుధాలు ఇచ్చి కొన్ని దళాలు, కొన్ని సేనలు వీళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారంటే అమాయకమైన హైందవ సహోదరి సహోదరులకు ఆయుధాలు ఇచ్చి మన ధర్మాన్ని రక్షించుకోవాలా, కాబట్టి మీరు దాడులు చేయండి, ఇంకొకరిని కావాల్సింటే చంపండి అనేలాగున కొన్ని ఆయుధాలు అయితే ఇస్తూ ఉన్నారు. ఇది పబ్లిక్గా కానీ ఇస్తూ ఉన్నారు. వీళ్ళు రాజ్యాంగానికి కట్టుబడకుండా, దేనికి భయపడకుండా ఇలా మారణాంతిక ఆయుధాలని సప్లై చేస్తూ ఉన్నారు. చూడండి సహోదరులారా, అందుకే దేశాన్ని నాశనం చేయబోతున్నారా అనే ఒక తమ్నైల్ పెట్టి కత్తి పట్టుకుని వారందరూ కత్తి చేతనే నశింతురు అనేటువంటి విషయాన్ని మీ మధ్యలో తీసుకొని వస్తున్నాను. చూడండి, కత్తి పట్టుకుని వారందరూ కత్తి చేతనే నశింతురు అనేసి యేసు ప్రభువుల వారు చెప్పినటువంటి ఒక విషయం ఇది. చూడండి, మీరు నమ్మినా నమ్మకపోయినా ఈరోజు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు గమనించాలా, యేసు ప్రభువారు మాత్రమే ఈ లోకంలో ఒక మనిషిని రక్షించేటువంటి దేవుడు. ఎందుకంటే చూడండి, ఒకానొక రోజు యేసు ప్రభు ఈ లోకంలో ఉండేటప్పుడు ఆయన్ని పట్టుకొనేకి, అంటే పట్టుకొని ఆయనకి సిలువ శిక్ష వేసేటువంటి సందర్భంలో చూడండి జరిగేటువంటి ఒక విషయము. ఇదిగో యేసుతో కూడా ఉన్నవారిలో ఒకడు చెయ్యి చాపి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను. యేసు, నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకొని వారందరూ కత్తి చేతనే నశింతురు. చూడండి, యేసు ప్రభుని ప్రధాన యాజకులైనటువంటి భటుడు పట్టుకుండేకి వచ్చినటువంటి సందర్భంలో యేసు ప్రభు ఒక శిష్యుడు, అంటే యేసు ప్రభుని కాపాడాలనే అతని చేతిలో ఉన్నటువంటి కత్తి తీసి ప్రధాన యాజకుని ఆ దాసుని ఒక చెవు నరికేసిండంట. అటువంటి సందర్భంలో యేసు ప్రభు మంచి పని చేసి నువ్వు అని చెప్పకుండా ఏమని చెప్తుందంటే, కత్తి పట్టుకుని వారందరూ కత్తి చేతనే నశింతురు, కాబట్టి చూడండి, యేసు ప్రభు వారు తన శిష్యునికి ఇలాంటి చెయ్యొద్దు అని చెప్పారు. చూడండి, అయితే మన ప్రస్తుత సమాజంలో చూసేటప్పుడు ఎంతమంది ఇలా ఉన్నారు చూసే వీక్షకులు మీరు గమనించాల. యేసు ప్రభు తన శిష్యుడు బాగుండాలని, తన శిష్యుడు తనకంటే బాగుండాలని కోరుకుండేటువంటి ఒక గురువు. దాన్ని మీరు ఎంతమంది అవునన్నా కాదన్నా అది సత్యమైంది. అందుకే అనేక మంది యేసు ప్రభు వారిని తెలుసుకుంటా ఉన్నారు. ఈ లోకంలో అయితే కొంతమంది సిద్ధాంతపరంగా రాకుండా ఆయుధాలు తీసుకొని వస్తూ ఉన్నారు ఇంకొకరిని చంపాలని. ఇది ఎంతవరకు సరి అయినది మీరే ఆలోచించండి. కాబట్టి చూసే వీక్షకులు మీరు సత్యాన్ని తెలుసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇది TV9 Telugu లైవ్లో వచ్చినటువంటి ఒక వీడియో క్లిప్పు. ప్రజలకు ఆయుధాలను పంపిణీ చేసిన హిందూ రక్షణ దళ్. చూడండి, ప్రజలకు ఇలా చేస్తుంది ఎందుకు? హిందూ ధర్మాన్ని కాపాడాలా, హిందూ ధర్మాన్ని రక్షించాలని. కాబట్టి చూడండి, వీడియో క్లిప్ని మీ మధ్యలో తీసుకొని వస్తాను, దాన్ని జాగ్రత్తగా గమనించండి.
ఆహార పంపిణీ, మెడిసిన్ పంపిణీ, చలికాలంలో దుప్పట్ల పంపిణీ, చివరికి ఎన్నికల వేళ నోట్ల పంపిణీ, ఇలాంటి అనేక ఉచిత పంపిణీలు చూసుంటారు. కానీ ఢిల్లీలో ఏకంగా ఆయుధాల పంపిణీ జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. ఢిల్లీ షాలిమార్ గార్డెన్స్ లో ఆయుధాల పంపిణీ కలకలం రేపింది. ప్రజలకు ఆయుధాలు పంపిణీ చేశారు హిందూ రక్షాదళ్. హిందూ సమాజం ఆత్మరక్షణకు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ప్రతి కుటుంబం తమను తాము రక్షించుకోవాలని సూచించారు. బంగ్లాదేశ్ తరహా పరిస్థితులు వస్తే ఆయుధాలు వాడాలని పిలుపునిచ్చారు. ఒక్కసారి ఆ కత్తుల్ని చూసారా? వేటు పడితే తల తెగుద్ది, అలాంటి కత్తులివి. నరకడమంటూ మొదలు పెడితే బాడీ ఖైమా అయిపోద్ది, అలాంటి గొడ్డళ్ళవి. ఆ కత్తులు గొడ్డళ్ళు ఇంకా నెత్తుటికి మరగలేదు. కానీ అవకాశం వస్తే ఆ పని చేయాల్సిందే అంటూ ఇదిగో అలా కత్తుల్ని పంపిణీ చేశారు. ఆ పని చేయాల్సిందేనంటూ ఉచిత ఆయుధ పంపిణీ చేశారు వాళ్ళు. బాహుబలి సినిమాలో రకరకాల ఆయుధాలు చూసుంటారు. అఖండ మూవీలోనూ విచిత్ర వెపన్స్ చూసుంటారు. అవన్నీ సినిమా కోసం డిజైన్ చేసిన ఫేక్ వెపన్స్. వాటిని మించిన చిత్ర విచిత్రమైన రియల్ వెపన్స్ పంపిణీ ఢిల్లీలోని షాలిమార్ గార్డెన్స్ లో జరిగింది. ఓ స్టాల్ లా ఏర్పాటు చేసి ఆ ఏరియాలో ఇంటింటికి తిరిగి వీటిని ఫ్రీగా పంచింది హిందూ రక్షాదళ్.
भारत माता की जय। जयकारा वीर बजरंगे।
స్ట్రాంగ్ ఐరన్, స్టెయిన్లెస్ స్టీల్ తో దగదగలాడే ఈ వెపన్స్ అసలు ఎందుకు ఇలా పంచారో తెలుసా? బంగ్లాదేశ్ లో హిందువులపై దాడులు జరుగుతుంటే వాటిని ఖండిస్తూ మానవతా దృక్పథంతో ఇక్కడ మన దేశంలో నిరసనలు జరుగుతున్నాయి. కానీ అలాంటి పరిస్థితి ఇక్కడ రాకూడదు అంటూ హిందూ రక్షాదళ్ చేపట్టిన సరికొత్త ప్రణాళికే ఈ ఆయుధ పంపిణీ. ఢిల్లీలో హిందువుల జోలికొస్తే చూస్తూ ఊరుకోద్దని పిలుపునిస్తూ ఇంటింటికి ఇలా ఆయుధాలు పంచారు.
బహిరంగంగా ఆయుధాల ప్రదర్శన భారత్లో నిషేధం. అక్రమంగా ఆయుధాలు కలిగి ఉండడం అతిపెద్ద నేరం. మతపరంగా అయినా సరే ఆయుధం దగ్గర ఉండాలంటే ముందస్తు పర్మిషన్ ఉండాలి. పోలీసులు ఎప్పుడు సరెండర్ చేయమంటే అప్పుడు వాటిని అప్పగించాలి. అలాంటి రూల్స్ ఏవి పట్టించుకోకుండా ఇక్కడ హిందూ రక్షాదళ్ సభ్యులు ఇలా ఆయుధాలు పంపిణీ చేయడం ఏంటన్నది పోలీసుల క్వశ్చన్. అందుకే ఎంక్వైరీ మొదలుపెట్టారు. పంచిన ఆయుధాలను స్వాధీనం చేసుకునే పనిలో పడ్డారు. పంచిన నేతలపై కేసులు నమోదుకు సిద్ధమయ్యారు.
तभी इस देश को सुरक्षा मिलेगी, क्योंकि ये पुलिस प्रशासन को, शासन को कुछ नहीं समझते, उन पर ही पथराव कर देते हैं। आप कैसी बात कर रहे हो? उन्हीं पर बरेली में, संभल में आप देखो पुलिस प्रशासन को।
చూసే వీక్షకులు, ఈరోజు ఈ యొక్క వీడియో క్లిప్ చూసిండ్రు కదా, మీ యొక్క అభిప్రాయాన్ని తెలపండి. చూడండి, మతోన్మాదులు ఎంతకి తెగిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. అంటే మంచి హైందవులు, అంటే విజ్ఞత కలిగిన హైందవ సహోదరి సహోదరులు అందరూ మంచివాళ్లే. అయితే వీళ్ళను ఇలా ప్రేరేపించి ఇంకొకరి మీద దాడులు చేయండి అని పంపిస్తూ ఉన్నారు. అయితే మన పెద్ద పెద్ద నాయకులు ఎవరైతే ఇటువంటి దుర్మార్గపు పనులు చేస్తున్నారో వాళ్ళ పిల్లలు మాత్రం విదేశాల్లో చదువుకోవడం, వాళ్ళు మాత్రం మంచిగా ఉండడము, అంటే వేరే దేశాలకు వెళ్ళి అక్కడ జీవిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి మంచి భారతీయులని కొంతమంది చెడగొట్టాలని ఇలా దాడులు చేసేదానికి సిద్ధపరుస్తూ ఉన్నారు. కాబట్టి జ్ఞానవంతులైన నా భారతీయ సహోదరి సహోదరులారా, మీరందరూ జ్ఞానవంతులవ్వండి. ఇలాంటి మతోన్మాదులు చెప్పే విషయంలో జాగ్రత్త పడండి. వాళ్ళ పిల్లలు మాత్రం మంచిగా చదువుకొని ఉంటారు. అయితే మీరు, మీ కుటుంబం ఏమవ్వాలా ఒకసారి ఆలోచించండి. ఇలాంటి దాడులు చేసేటప్పుడు ఒకవేళ మీకు కానీ తిరిగి ఏదైనా ప్రమాదం జరిగితే మీ కుటుంబం ఏమవుతుంది ఒకసారి ఆలోచించండి. కాబట్టి చూసే వీక్షకులు, ఈరోజు ఈ యొక్క వీడియో గురించి మీ యొక్క అభిప్రాయాన్ని తెలపండి. ఎందుకంటే చూడండి, సనాతన ధర్మంలో అడుగడుగునా శూద్రులని, అంటరాని వారని ఊరు బయట పెట్టి మనకి చదువులు చెప్పకుండా ఎంతో మనకి మోసం చేశారు. ఇప్పుడు కొంతమంది చదువుకుంటా ఉన్నారు, కొంతమంది అన్నీ తెలుసుకుంటా ఉన్నారు. అటువంటప్పుడు ఇలా హిందూ ధర్మంని రక్షించాలని చెప్పి ఇలా దాడులు చేసేదానికి సిద్ధపరుస్తున్నారు. దీన్ని ఎంతవరకు సరైనదో మీరే ఆలోచించుకోండి. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని మాకు తెలపండి. ఇంకొక వీడియో ద్వారా మళ్ళీ మీట్ అవుదాం. God bless you all. Thank you. సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు అనేటువంటి ఈ మూడు బుక్ కావాల్సినటువంటి వారు స్క్రీన్ పైన కనపడేటువంటి నంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి మీ యొక్క అడ్రస్ని విత్ పిన్ కోడ్ సమేతంగా వాట్సాప్ కానీ చేసినట్లయితే మీరు ఈ మూడు బుక్కుల్ని పొందుకోవచ్చు. ఇటువంటి బుక్కులు మీరు కానీ తీసుకొని చదివేటప్పుడు అనేకమైన సత్యాలని మీరు తెలుసుకుంటారు. మతోన్మాదుల దగ్గర మీరు మాట్లాడేటప్పుడు ఎంతో మీకు సహాయపడతాయి.